మానవ సేవా సంస్థ గత ఇరవై రెండు సంవత్సరాలుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే విద్య, వైద్యం, పర్యావరణపై అనేక వందల కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మానవ సేవా సంస్థ ద్వారా విద్యార్థులకు మా వంతు బాధ్యతగా నిరుపేదలైనటువంటి విద్యార్థిని విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు కానీ మానవ సేవా సంస్థ ద్వారా మా వంతు మేము చేయూతనిచ్చే ఉద్దేశంతో ఉచితంగా సాఫ్ట్వేర్ కోర్సులో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ కోర్సు చేయటానికి సుమారు ముప్పై నుంచి నలభై వేలు ఖర్చు అవుతుంది. అది హైదరాబాదు, బెంగళూరు, చెన్నై, ముంబై అటువంటి నగరాలు వెళ్ళి అక్కడ కోర్సు చేయాల్సిన పరిస్థితి ఉంది. మానవ సేవా సంస్థ ద్వారా ఈ కోర్సుని విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా ఇవ్వటానికి మా వంతుగా మేము సహకరిస్తాము. ఈ కోర్సు చేయటానికి కనీస విద్యార్హత డిగ్రీ చదివి ఉండాలి. విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగులు ఎవరైనా కానీ ఈ కోర్సు చేయవచ్చు. ఈ కోర్సు చేయటానికి కాలపరిమితి మూడు నెలలు ఉంటుంది. ప్రతి శనివారం, ఆదివారం మా మానవ సేవా సంస్థ ఆఫీసులో ఉచితంగా క్లాసులు నిర్వహించబడుతున్నాయి. ఈ కోర్సు చేయటం వలన విద్యార్థిని విద్యార్థులు మంచి ఎంఎన్సి కంపెనీల్లో మంచిగా సెటిల్ అవటానికి, అలాగే మంచి ప్యాకేజ్ తెచ్చుకోవటానికి సహకరిస్తుంది. ఈ కోర్సు ద్వారా విద్యార్థులు తమ కాళ్ళ మీద తాము నిలబడి మంచి ఉన్నతమైన శిఖరాలకు చేరుకోవాలనే ఉద్దేశంతో మేము ఎస్ఏపి ఎస్డి అనే కోర్సులో ఉచితంగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థుల దగ్గర ఎటువంటి ఫీజు ఛార్జ్ చేయకుండా ఆ ఫీజు దానికి అయ్యే ఖర్చు, కోర్స్ చేయటానికి అయ్యే ఖర్చు అంతా కూడా అది ఒక ముప్పై వేలు దాకా అవుతుంది. అది కంప్లీట్గా మానవ సేవా సంస్థ పే చేస్తుందండి విద్యార్థులకు బదులు. విద్యార్థిని విద్యార్థులు ప్రాక్టీస్ చేసుకోవడానికి సర్వరు, మెటీరియల్ వరకు మినిమం ఛార్జెస్ ఉంటాయి. అవి స్టూడెంట్ బేర్ చేసుకోవాలి. ట్రైనింగ్ ఖర్చు మొత్తం కూడా మానవ సేవా సంస్థ భరిస్తుంది. విద్యార్థుల దగ్గర నుంచి ఎటువంటి ఫీజు తీసుకోవడం జరగదు. గుంటూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాలోని విద్యార్థిని విద్యార్థులకు, నిరుద్యోగులకు మంగళగిరిలోని మా మానవ సేవా ఆఫీస్ నందు ప్రతి శనివారం, ఆదివారం, శనివారం మూడు గంటలు, అలాగే ఆదివారం మూడు గంటలు ఉచితంగా శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. శిక్షణ ఇచ్చే ట్రైనర్లు కూడా మంచి ఎంఎన్సి కంపెనీలో వర్క్ చేసే ట్రైనర్స్ని తీసుకొచ్చి మీకు ఉచితంగా ఈ కోర్సులో ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా కృష్ణా, ఎన్టీఆర్, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉండేటటువంటి విద్యార్థిని విద్యార్థులకు విజయవాడలోని మానవ సేవా సంస్థ ఆఫీస్ నందు ప్రతి శనివారం, ఆదివారం ఉచిత క్లాసెస్ నిర్వహించడం జరుగుతుంది. కోర్సుతో పాటు విద్యార్థులకు ఉద్యోగ కోర్స్ అయిన తర్వాత ఉద్యోగం తెచ్చుకోవటానికి కావాల్సిన మెలకువలు కానీ, సలహాలు కానీ, సూచనలు కానీ, రెజ్యూమ్ ప్రిపరేషన్ కానీ ప్రతి ఒక్కటి కూడా విద్యార్థులకు ప్రిపేర్ చేసి మా వంతు బాధ్యతగా యాజ్ ఏ సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా ఒక ఉద్యోగానికి వెళ్ళాలంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తాయో అవన్నీ కూడా అధిగమించే విధంగా విద్యార్థిని విద్యార్థులకు ట్రైనింగ్ ఇచ్చి వారితో పాటు వాళ్ళంతట వాళ్ళుగా జాబు తెచ్చుకునే విధంగా ట్రైనింగ్ ఇచ్చి మంచి కంపెనీస్కి అవసరమైన వారికి, మంచిగా చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు మంచి కంపెనీస్ కూడా రెజ్యూమ్స్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. కనుక మానవ సేవా సంస్థ నిర్వహిస్తున్న ఈ ఉచిత ఎస్ఏపి ఎస్డి ట్రైనింగ్ని విద్యార్థిని విద్యార్థులు అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు వంగర సురేష్ కుమార్, మానవ సేవా సంస్థ.